రేపే మనకి మొదటి కార్తీక శుక్రవారం అండి. ఎంతో పవిత్రమైన రోజు అనమాట. ఉప్పుతో ఇలా చేస్తే కనుక కష్టాలన్నీ పోయి మీకు కోట్లు వచ్చి పడటం అనేది ఖాయం. ఎందుకు ఇలా చెప్పాను అంటే కనుక మనకి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటే కూటికి గతి లేని వారైనా కానీ ఒక్క రోజులో కోటేశ్వరులు అవ్వగలుగుతారు. ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవడానికి ఈ యొక్క కార్తీక మాసం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకి ఎవరి అండ తోడు దిక్కు ఎవ్వరూ లేకపోయినా కానీ ఈశ్వరుని దిక్కు ఉంటే చాలండి, మనకున్న సమస్యలు కష్టాలు బాధలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ యొక్క నెలలో అంటే ఈ యొక్క కార్తీక మాసపు పుణ్యపు నెలలో మనం వెలిగించే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం చేసే స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం చేసుకునే హోమానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా చేసుకునే పరిహారాలకి కూడా రెట్టింపు ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలి అని చెప్పి కోరుకుంటున్నారో వారు రేపటి రోజున ఉప్పుతో ఈ చిన్న పని చేసుకుంటే చాలు, మీకు ఎన్ని కష్టాలున్నా కూడా, మీరు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నా కూడా ఆ సమస్యలు కష్టాలు అన్నీ కూడా పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. అయితే రేపటి రోజున చేయవలసిందేంటి అనేది నేను పూర్తిగా వివరించి మీకు చాలా షార్ట్గానే చెప్పేస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపు మనకి మొదటి కార్తీక శుక్రవారం. శుక్రవారం అంటేనే మనకి చాలా అంటే చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. అంటే శుక్రవారం రోజు ఇంట్లో ఆడవారు చక్కగా తలస్నానం చేయడం, ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవడం, విడిగా ఇప్పుడు కార్తీక మాసం కాకపోయినా కూడా నార్మల్ రోజుల్లో కూడా విడి రోజుల్లో దీపారాధన చెయ్యని వారు శుక్రవారం రోజు ప్రత్యేకంగా దీపారాధన చేసుకుంటూ ఉంటారు. అలా ఈ యొక్క కార్తీక శుక్రవారం కూడా మీరు ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇంట్లో ఏదన్నా ఎంగిలి గిన్నెలు ఉంటే ఆ గిన్నెలన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి పెట్టుకేసుకోండి. తరువాత మీ ఇంట్లో ఉండే గ్యాస్ స్టవ్ను కూడా శుభ్రంగా తుడిచేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. ఇంటి గడపలని కూడా మొదట తడిగుడ్డతోటి తుడుచుకొని తరువాత ఇంటి గడపలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీకు వచ్చిన తీరులో గడపను అలంకరించుకోండి. ఇక రేపటి రోజున ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడవాలన్నమాట. మనకి రాళ్ల ఉప్పే కదా అని చెప్పి చిన్న చూపు చూడొద్దండి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం. అదే సముద్రం నుంచి పుట్టినది రాళ్ల ఉప్పు. ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది మన యొక్క శరీరంలో ఎంత ఆరోగ్యాన్ని కలుగచేస్తుందో అంటే మితంగా తీసుకుంటే, అదే ఆ యొక్క మితి అనేది మించింది అంటే మాత్రం అమృతంతో సమానమైందైనా కానీ విషంలా పనిచేస్తుంది. కాబట్టి మన యొక్క శరీరానికి తగ్గట్లుగానే ఉప్పును తీసుకోవాలన్నమాట. కాబట్టి ఈ యొక్క రాళ్ల ఉప్పుని కాస్తంత బక్కీటు నీళ్ళల్లో వేసి ఆ యొక్క ఉప్పు నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఈ విధంగా ఉప్పు నీటితోనే ఇంటిని శుభ్రపరచుకోవాలి ఈ యొక్క శుక్రవారం రోజు. ఎందుకంటే ఇంట్లో ఉండే చెడు శక్తి, కాళ్ళ వెంట వచ్చిన కీర నకారాత్మక శక్తులు, ముఖ్యంగా మన ఇంట్లో ఉండే దిష్టి దోషాలు, నరుల ఏడుపులు, ఇవన్నీ కూడా పూర్తిగా ఆ తుడిచిన నీటిలో వచ్చిన మురికి రూపంలో పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. తరువాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చిలకరించుకొని ఇల్లంతా కూడా చల్లుకోండి. ఈ విధంగా చల్లుకున్న తర్వాత మీరు కూడా శుచిగా రేపటి రోజున నీట్గా తలస్నానం చేయండి. ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. కుదిరితే ఎరుపు రంగు వస్త్రాలు కానీ లేదంటే పసుపు కానీ మీకు ఇష్టమైన రంగులు ఏవైనా ధరించండి. ఒక్క నలుపుని ఒక్కదాన్ని వదిలేసేయండి రేపటి రోజున. తరువాత మీ యొక్క దేవుని మందిరంలో శివపార్వతుల యొక్క ఫోటోని శుభ్రంగా తుడుచుకోండి. తుడుచుకొని గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అంతకు ముందు రోజే మేము తుడుచుకున్నామంటే పర్లేదు, వదిలేసేయండి, ఇంకా అలాగే ఉంచుకోండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇంట్లో మీరు అమ్మవారికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అంటే పాలు బెల్లంతో కలిపిన పాయసాన్ని కానీ లేదంటే పొంగల్ని కానీ చేసుకోండి. అవేమి చేయలేము అని చెప్పి అనుకున్నవారు కనీసం చిన్న బెల్లం ముక్కైనా కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు ఆవు నేతితోటి దీపారాధన చేసుకోండి. చేయలేము అని అనుకునేవారు మామూలుగా నువ్వుల నూనెతోనైనా కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా రేపటి రోజున ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. అది మీరు ఉదయం చేసుకుంటారా, సంధ్యా సమయంలో చేసుకుంటారా, లేదా రెండు పూట్ల చేసుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ దీపం అనేది ఖచ్చితంగా ఇంట్లో వెలుగుతూనే ఉండాలి. ఇంట్లో దీపారాధన నిత్యం జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే మన మీద చాలా చెడు కన్ను అనేది ఉంటుందండి. ముఖ్యంగా మన ఇళ్ళల్లో వారే, మన యొక్క బంధువులే మనం బాగుపడుతుంటే మనల్ని చూసి ఓర్వలేక ఏడుస్తూ ఉంటారనమాట. వీరు ఏదో సంపాదించుకుంటున్నారు, వీరు ఏదో బాగా కొంటున్నారు, వీరి దగ్గర డబ్బు బాగా ఉంది అని చెప్పి ఉన్నది ఇంత అయితే వారు చెప్పుకునేదేమో కొండంత అనమాట. కాబట్టి వారి యొక్క వెయ్యంగా వెయ్యంగా ఒక్క రాయైనా తగులుతుంది అన్నట్లుగా వారు చూడంగా చూడంగా ఒక్కసారైనా మనకి నరదిష్టి అనేది తగులుతుందనమాట. కాబట్టి ఈ యొక్క నరుల ఏడుపుని సైతం తొలగించుకోవడానికి ముఖ్యంగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు అనేవి ముఖ్యమైన పర్వదినాలలో చేసుకుంటే మీకు అత్యంత ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఆ యొక్క నెగిటివ్ నుంచి మీరు బయటపడి మీ యొక్క జీవితాన్ని ప్రశాంతంగా గడపవచ్చు అన్నమాట. ఉప్పే కదా అని చెప్పి చిన్న చూపు ఎప్పుడు చూడొద్దండి, ఎందుకంటే ఉప్పుకి చాలా శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఉప్పు అనేది మన యొక్క వంటలలో కూడా చాలామంది ఈ మధ్య ఈ యొక్క సాల్టులు ఉపయోగిస్తూ ఉంటున్నారు. కానీ మనకి వెనకటి రోజుల్లో అమ్మమ్మల కాలంలోకి వెళ్ళినట్లయితే రాళ్ళ ఉప్పునే వాడేవారనమాట. ఒకవేళ ఏదన్నా వేపుడు కూరల్లో వెయ్యాలి అంటే కాస్త రాళ్ళ ఉప్పుని పప్పు గుత్తి పెట్టి మెత్తగా నలగకొట్టి దాన్ని సాల్ట్ లాగా చేసి ఆ ఉప్పుని వాడేవారు. ఈ యొక్క రాళ్ళ ఉప్పును వాడటం వల్ల మన శరీరానికి కావలసిన చిన్న చిన్న మినరల్స్, ఖనిజ లవణాలు, అయోడిన్ అన్నీ కూడా మన శరీరానికి అంది మన శరీరం అంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పొడి పొడిగా వచ్చే సాల్టులు వాడుతూ ఉంటారో ఈ యొక్క సాల్టుల వల్లే బీపీలు, ఇంకా వచ్చేసి హై బీపీలు, బ్లడ్ ప్రెషర్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటున్నాయన్నమాట. కాబట్టి మీరు వీలైనంత వరకు, కుదిరినంత వరకు కూడా సాల్టులు మానేసేసి కళ్ళు ఉప్పుకు షిఫ్ట్ అవ్వండి. ఈ యొక్క రాళ్ళ ఉప్పు వల్ల మన శరీరానికి ఆరోగ్యం అందుతుంది. ముఖ్యంగా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా ఈరోజు ఇంటికి బయట కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా గుర్తుంచుకోండి. మీకు కుదరని పక్షంలో ఆడవారికి పీరియడ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అలా ఆ పీరియడ్ సమయంలో ఈ యొక్క ఆరు రోజులు తప్పించి మిగతా ఈ యొక్క ఇరవై ఐదు రోజులు కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి బయట కూడా రెండు వైపులా గడపకి దీపం అనేది పెట్టాలి. ఇక ఉప్పుతో చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనేది చెప్తాను. ఇది మీరు సాయంత్రం సమయంలో చేసుకోవాలి, సంధ్యా సమయంలో చేసుకోవాలన్నమాట. ఈ యొక్క పరిహారం అనేది శుక్రవారానికి సరి సమానమైన పరిహారం. ఈ పరిహారం ఎవరైతే చేసుకుంటారో వారి ఇంట్లో కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు కోట్లు వచ్చి పడటం అనేది ఖాయం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటం అనేది ఖాయం. ఎంత కొండంత కష్టపడినా గోరంత రవ్వంత అదృష్టం ఉంటేనే మనం ఏదైనా కానీ సాధించగలం. ఆ అదృష్టం అనేది ఈ పరిహారం వల్ల మీకు దక్కుతుంది. అయితే మీరు ముందుగా ఒక గ్లాస్ బౌల్లో కానీ, లేదంటే కనుక ఒక గాజు బౌలు, లేదంటే కనుక ఒక చెక్క బౌల్ కానీ, ఈ యొక్క స్టీల్ బౌల్ ఉంటుంది కదా, ఈ యొక్క స్టీల్ బౌల్ కానీ తీసుకోండి. దాంట్లోకి నిండుగా చక్కగా రాళ్ళ ఉప్పునైతే వేసుకోండి. చిన్న గిన్నె తీసుకోండి, ఎక్కువ ఉప్పును ఎందుకు వేస్ట్ చేసుకోవడం, చిన్న గిన్నె తీసుకోండి. తరువాత ఆవాలను వేయండి. ఆవాలు మనకి పరిహార శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే చెడుని, దిష్టిని తీసివేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఆవాలను తీసుకోండి. తరువాత కొంచెం పసుపును తీసుకోండి. పసుపు మనకి మంగళకరమైనది. పసుపు మనం శుక్రవారం రోజు ఉపయోగిస్తున్నాం కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి కూడా పసుపు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తరువాత కుంకుమని తీసుకోండి. కుంకుమ మనకి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ యొక్క కుంకుమ వల్ల మనకున్న నెగిటివ్ శక్తి, నరదిష్టి, నరఘోష అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. కాస్తంత ఉప్పు గిన్నెలో తీసుకొని ఒక స్పూను ఆవాలు, కొంచెం పసుపు, కుంకుమ వేసి చక్కగా ఈ గిన్నెను పట్టుకొని మీరు సాయంత్రం సంధ్యా సమయంలో మీ యొక్క ఇంట్లో ఎన్ని గదులున్నాయో అన్ని గదులలో కూడా నాలుగు మూలల ఈ యొక్క ఉప్పు గిన్నెను చూపిస్తూ తరువాత అన్ని గదులు పూర్తయిన తర్వాత మీ యొక్క ఏ గదిలోనైనా కానీ ఈశాన్యం మూలను పెట్టండి. లేదంటే కనుక మీరు వంట గదిలో ఈశాన్యం, చాలామందికి దేవుని గది ఉంటుంది కదా, ఆ యొక్క దేవుని గదిలోనైనా కానీ ఈశాన్యం మూల పెట్టండి. ఇలా ఈశాన్యం మూలనే ఎందుకు పెట్టాలి అంటే కనుక ఈశాన్యం అంటేనే శివుడి స్థానం. శివుడి యొక్క స్థానంలో మనం ఇది పెట్టడం వల్ల ఈ యొక్క గిన్నె మనం ఏదైతే సంకల్పించుకొని పెడుతున్నామో ఈ ఉప్పు, పసుపు, కుంకుమ, ఆవాలు, ఏ చెడు శక్తులు వెళ్ళిపోవాలి అని, ఏ నరఘోష వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని, ఏ యొక్క లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పి మన మనసులో సంకల్పించుకొని పెడుతున్నామో ఆ యొక్క ఈశ్వరుడి యొక్క ఆశీర్వాదం కూడా దానికి తోడవుతుందన్నమాట. మనం అనుకున్న సంకల్పాలన్నీ కూడా తీరి మనకి ఉండే నెగిటివ్ అంతా కూడా ఆ యొక్క ఉప్పు రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. తరువాత శనివారం రోజు ఏం చేస్తారు అంటే ఇక నైట్ అంతా అలా వదిలేసేసేయండి. తరువాత శనివారం రోజు ఆ గిన్నెను తీసుకొని మీరు ఇంటి బయటకు వెళ్ళిపోయి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో మొత్తం కూడా ఉప్పుని పడేసేసేయండి. గిన్నెను పడేయకండి, ఉప్పుని ఆ యొక్క ఆవాలు, పసుపు, కుంకుమని పడేసేసేయండి. ఇంటికి దగ్గరలో తొక్కే దగ్గర పడవేయకండి, లేదంటే కనుక పారే నీటిలోనైనా కానీ దాన్ని పడేసేసేయండి. ఈ విధంగా పడేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ గిన్నెను శుభ్రంగా కడుక్కొని కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేసేసేయండి. రేపటి మొదటి కార్తీక శుక్రవారం రోజు ఈ యొక్క ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలిగి మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు, దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి, కోట్లకి అధిపతులు అవ్వండి. మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే సాధించలేనిదంటూ కూడా ఏది ఉండదు. ఒక్క రాత్రిలోనే మన జీవిత చక్రం అనేదే మారిపోతుంది, గుర్తుంచుకోండి. కాబట్టి ఈశ్వరుని నమ్మిన వాళ్ళందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.